నేను విద్యార్థి నాయకుడిగా నేను ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో నా రాజకీయం ప్రారంభిస్తే నా గొంతు అప్పటి నుంచి అధ్యక్ష. వాళ్ళకి మంచిగా ఇవ్వదు, నేనేం చేయాలి? వాళ్ళు ఆడినట్టు పాడినట్టు పాడవాడు అనే గొంతు కాదు నాది. బరాబరుగా నేను ఇట్లనే మాట్లాడతా. తెలంగాణ ఉద్యమంలో కూడా నా పార్టీ ఉన్ననాడు కూడా, నా పార్టీలో ఉంటే కూడా పార్లమెంట్ రికార్డు తెప్పించుకొని పొన్నం ప్రభాకర్ గొంతు ఆనాడు ఎట్టుందో ఇవాళ కూడా అధికారం ఉంటే గట్ట ఉంటుంది అధ్యక్ష. ఆనాడు కూడా అధికారంలో ఉన్ననాడు నా పార్టీ ముఖ్యమంత్రి పెళ్ళాం పిల్లల్ని చచ్చిపోతారు శివమైతారని అల్లే అధ్యక్ష. పెళ్ళాం పిల్లలు చచ్చిపోతారని అల్లే అధ్యక్ష. అటువంటి వాళ్ళు కూడా మాట్లాడితే, తెలంగాణ మీద రాళ్ళు కట్టినోడు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే అధ్యక్ష నేను మాట్లాడుతూ ఉన్నా, ఇది మానుకోటలో తెలంగాణ ఉద్యమకారులు రాళ్ళు పట్టి కొడితే ఇవాళ వీళ్ళు మీ ఉద్యమకారుణ్ణి కేటీఆర్ చెప్తాడు, హరీష్ రావు చెప్తాడు, జగదీశ్వరం చెప్తారు. అటువంటి మానుకోటల రాళ్ళు కొట్టిన వాళ్ళను నీ పార్టీలో చేర్చుకొని ఇవాళ నీ తెలంగాణ ఉద్యమకారులు అంటే ఎట్లా అధ్యక్ష? పొన్నం ప్రభాకర్ బరాబర్ తెలంగాణ బిడ్డ, తెలంగాణ కోసం కొట్లాడిండు. ఎవడు పడితే ఏది పడితే అది మాట్లాడితే వినేటోడు కాదు ఈ బిడ్డ, జాగ్రత్త అని చెప్తాను.
దయచేసి సభ్యులంతా కూర్చోండి ప్లీజ్.
మళ్ళీ అధ్యక్ష మీ ద్వారా దయచేసి ఏదైనా మాట్లాడదలుచుకుంటే సభా మర్యాద, సభా సాంప్రదాయాన్ని పాటించి మాట్లాడమని చెప్పి కోరుతాను అధ్యక్ష.
మాట్లాడండి.
ఇవాళ ఎందుకు ఒక నిమిషం, ఎందుకు ఏం హక్కున్నది? ఇది దౌర్జన్యమా? ఇది దొరల అహంకారమా? ఆనాడు మాట్లాడితే ఎందుకు ఏం దొరల అహంకారం? నా మైక్ ఎట్లా గుంజుకుంటారని అడుగుతాను. ఇలా కూర్చోండి, క్లారిఫికేషన్ తీసుకోండి. ఇలా బరాబర్ బరాబర్ పేరు తీసుకున్నా.